దీపావళి స్పెషల్ మడత కాజా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం వన్ కప్పు మైదా పిండి తీసుకున్నాను. చిటికెడు సాల్ట్, వంట సోడా పావు స్పూన్ వేసుకొని అదంతా బాగా మిక్స్ చేసి వేడి వేడి కాగుతున్న నెయ్యిని ఓ రెండు మూడు స్పూన్లు వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు అలాగే వేరే బౌల్ని తీసుకొని one and half cup sugar, one cup water వేసి పక్కన పాకం పట్టుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసి పిండిని ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టి పాకాన్ని చూసుకుందాం. పాకంలో కొంచెం ఇలాచీ పౌడరు, గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ముద్ర పాకం చేసుకోవాలి పాకం. ఇప్పుడు మనం కలిపిన పిండిని కొంచెం పిండి చల్లుకుంటూ పల్చని చపాతీలా ఒత్తుకోవాలి. ఎంత పల్చగా వస్తే అంత పల్చగా ఒత్తుకోవాలి చపాతీని ఈ విధంగా. మొత్తం అంతా ఇలా ఒత్తుకున్న తర్వాత నాది ఇంత అయింది. ఎడ్జెస్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఫోర్ ఎడ్జెస్ అన్నీ స్క్వేర్ టైప్లో కరెక్ట్గా చేసుకొని ఆ ఎడ్జెస్ని కూడా వేస్ట్ చేయకుండా మధ్యలో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యిని వేసి మొత్తం అంతా బాగా నెయ్యి స్ప్రెడ్ చేసుకోవాలి. దాని మీద కొంచెం మైదా పిండి చల్లుకోవాలి. ఈ విధంగా చూపించే విధంగా చల్లుకోవాలి. ఇప్పుడు ఒక అంచుకి కొంచెం నీళ్లు రాసుకొని దగ్గర దగ్గరగా ఫోల్డ్ చేస్తూ రావాలి. ఇలా రౌండ్గా గ్యాప్లు లేకుండా ఇలా ఫిల్ చేసుకోవాలి. ఫుల్గా రౌండ్గా చేసుకొని లాస్ట్లో ఎడ్జ్లో కొంచెం వాటర్ని అప్లై చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. వన్ ఇంచులో ముక్కలుగా ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి. దాన్ని కొంచెం చపాతీ కర్రతో ఇలా కొంచెం ఒత్తుకోవాలి. చూడండి, మనకి షేప్ అన్నది ఇక్కడే వచ్చేస్తుంది మనకు మడత కాజా షేపు. ఇప్పుడు ఆయిల్ని సిమ్లో ముందుగానే పెట్టాలి. ఆయిల్ అంతా బాగా కాగిపోయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న మడత కాజాలని వేసి స్టవ్ని ఆఫ్ చేసేయాలి. తర్వాత మళ్ళీ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేసుకొని వేడివేడిగా ఉండగానే పాకంలో వేసుకోవాలి. చూడండి, మన మడత కాజాలు ఎంత బాగా పాకం అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇది నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది.